టీడీపీ చంద్రబాబు నాయుడు నోటికొచ్చినట్టు వాగ్దానాలిచ్చి మహిళా ఓట్లను కొల్లగొట్టేందుకు యత్నిస్తున్నాడని ఆగ్రహం వ్యక్తం చేస్తూ రాజమండ్రిలో ఆటో కార్మికులు పెద్ద ఎత్తున ఆగ్రహం వ్యక్తం చేశారు. చంద్రబాబు వద్దు, జగనన్న ముద్దు అంటూ నినదించారు. శుక్రవారం మాజీ కార్పొరేటర్, వైసీపీ సీనియర్ నేత అజ్జరపు వాసు ఆధ్వర్యంలో ఆటో కార్మికులు నగరంలో తమ ఆటోలతో నిరసన ప్రదర్శన చేశారు. స్థానిక క్వారీ సెంటర్ నుంచి నగరంలోని గోకవరం బస్టాండ్ సెంటర్ వరకు ఈ ర్యాలీ కొనసాగింది. సుమారు ఐదు వందల ఆటోలలో ఆటో డ్రైవర్లు, ఆటో యజమానులు, వివిధ ఆటో సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు. అదే సమయంలో ఎన్నికల ప్రచారంలో ఉన్న Rajahmundry M P, city Y C P M L A అభ్యర్థి మార్గాని భరత్రామ్ ఆటో కార్మికులకు మద్దతు పలికారు. క్వారీ సెంటర్ వద్ద ఆటో కార్మికుల నిరసన ర్యాలీకి ఎంపీ భరత్ జెండా ఊపి ప్రారంభించారు.
రెడ్డి గారు, రెడ్డి గారు.
D J Srivardhan mixes from Chimakurthi.
ఈడ బాస్ ఏడి? బాస్ ఏడి?
అబద్ధాల చంద్రబాబు
చెప్తారన్న నాయకుడికే మన ఓటు.
అది కూడా
Gandhi Park, Olympic standard swimming pool, hundred feet road, no garden indoor స్టేడియంతో రాజమండ్రిని అందమైన నగరంగా తీర్చిదిద్దాడు మన మార్గాని భరత్.
ఈరోజు రాజమహేంద్రవరం ఆటో కార్మికులందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు అంటే, చంద్రబాబు నాయుడు అన్ని అబద్ధాల మేనిఫెస్టోలో కూడా మహిళలకు ఉచిత బస్సు అని చెప్పి మా ఆటో కార్మికుల పొట్టకొట్టడానికి అతను మేనిఫెస్టోలో పెట్టాడు. అవి ఆ అమలవని హామీలైనా సరే అతను కావాలని మమ్మల్ని అందరినీ కూడా మభ్య పెడుతున్నాడు. అందుకని ఎప్పుడు ఐదు సంవత్సరాల నుంచి వాహన మిత్ర ఇస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని, ఎందుకంటే ఆటో కార్మికుల సమస్యలు తెలుసుకుని వాళ్ళు పడుతున్న ఇబ్బందుల్ని అన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు వాహన మిత్ర అనే పథకం ద్వారా మా ఆటో కార్మికులు అందుకుంటున్నాడు. దానికి కృతజ్ఞత తెలుపుకోవడానికి ఈరోజు మేము ఆటో కార్మికులందరం కలిపి రాజమహేంద్రవరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా రాజమహేంద్రవరం ఆటో డ్రైవర్లు, ఆటో ఓనర్స్ అందరూ కూడా మేమంతా సిద్ధం జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం అని చేయడానికి, ఇక్కడ మార్గాని భరతరామ్ గారిని ఎమ్మెల్యేగా, గూడూరు శ్రీనివాసరావుని ఎంపీగా నెగ్గించడానికి మా ఆటో కార్మికులంతా సిద్ధమని చెప్పి తెలియపరుచుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.